హలో అండి, welcome to my channel Dailylife snaps. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. మీరంతా కూడా ఎలా ఉన్నారో కామెంట్ సెక్షన్లో నాతో తప్పక share చేయండి. సో నేను మొన్న షాపింగ్కి అయితే వెళ్ళానండి, saree shopping అనేసి. ఒక ఫోర్ శారీస్ అయితే తీసుకొచ్చాను, మీకు చూపిస్తున్నాను చూడండి. ఒక్కొక్క saree కూడా ఒక్కొక్క ప్యాటర్న్, ఒక్కొక్క కలర్, చాలా మంచి కలర్స్ అండి అన్నీ కూడా. ఫస్ట్ కలర్ చూసారా ఎంత బాగుందో, బీట్రూట్ కలర్. దీనికి బ్లూ కలర్ బార్డర్ అయితే వచ్చింది. ఓవరాల్ saree మొత్తం ఇదే ఉంది. పైట కొంగు పైట మాత్రము బ్లూ కలర్ వచ్చింది. బ్లూ కూడా చాలా మంచి బ్లూ అండి. ఈ కుచ్చులు కూడా నేను వేసిందేనండి. చూడండి ఎంత అందంగా కనిపిస్తుంది, ఎంత బాగుందో ఈ saree. కుచ్చులు వేయడం కూడా చాలా సింపుల్గా వేసేసుకోవచ్చండి. నేను ఆల్రెడీ కుచ్చులు వేయడం అనేది నేను వీడియో చేసి అప్లోడ్ అయితే చేశాను మన ఛానల్లో. చాలా ఈజీగా కూడా వేసేసుకోవచ్చు. ఫస్ట్ టైం వేసుకునే వాళ్ళు కూడా చాలా ఈజీగా అయితే వేసుకోవచ్చు అండి. ఒకసారి చెక్ చేసి నా వీడియో నచ్చినట్టయితే లైక్ కొట్టండి. అలాగే ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేయండి. మీ ఫ్యామిలీ ఫ్రెండ్స్ అందరితో కూడా share చేయండి. సో శారీకి బార్డర్ కలర్ బ్లౌజ్ వచ్చిందండి. మన శారీకి అయితే బ్లూ కలర్ బార్డర్ వచ్చింది కదా, సో సేమ్ కలర్ మనకి ఇక్కడ బ్లౌజ్ అయితే వచ్చింది. సో ఈ బ్లౌజ్ అయితే కుట్టించాను నేను. కుట్టించాను అంటే నేనే కుట్టాను బ్లౌజు. సో ఈ saree నాకు కలర్ కాంబినేషన్ అయితే చాలా నచ్చిందండి. సో తర్వాత saree అయితే చూద్దాము. ఇది చాలా లైట్ వెయిట్ ఉందండి saree. అసలు అసలు అస్సలు బరువు లేదు పట్టుకుంటే. చాలా చిన్న చిన్న పువ్వుల డిజైన్ అయితే వచ్చింది. దీనికి అంచు వచ్చింది. సాఫ్ట్గా ఉంది క్లాత్, అంతే స్మూత్గా కూడా ఉంది. చూడండి, ఒకవైపు అయితే చిన్న అంచు వచ్చింది, ఒకవైపు అయితే కొంచెం పెద్ద అంచు ఇచ్చారండి. దీనికి బ్లౌజ్ కూడా అంచు కలరే వచ్చిందండి. దీంతో శారీతో పాటే వచ్చింది బ్లౌజ్ కూడా. దీనికి ఫాల్స్ అన్నీ అంచులు అన్నీ కుట్టేశానండి, నేనే కుట్టాను. బ్లౌజ్ వచ్చేసి ప్లెయిన్ వచ్చిందండి దీనికి. ఇదిగోండి ప్లెయిన్. చేతులకైతే అంచు వేసానండి, రెండు చేతులకి అంచు వేసాను. నడుముకైతే చిన్న అంచు వేసాను. నడుముకి పెద్ద అంచు అయితే బాగోదు కదా, చేతులకైతే పెద్ద అంచు వేసినా బాగుంటుంది, కానీ నడుముకి చిన్న అంచు అయితేనే వేసాను. సో ఈ saree అండి. మరి ఇంకొక saree అండి, అది కూడా చాలా లైట్ వెయిట్ అండి. ఇదిగోండి క్రీమ్ కలర్ బార్డర్, దానికి వైలెట్ కలర్, పర్పుల్ కలర్, వంకాయ పువ్వు కలర్ అయితే చూడండి ఎంత బాగుంది కలర్ కాంబినేషన్. క్లాత్ కూడా చాలా స్మూత్ అండ్ సాఫ్ట్గా ఉందండి. పట్టుకుంటే అసలు ఏ మాత్రం వెయిట్ అనిపించలేదు. దీనికి కూడా ఒకవైపు చిన్న అంచు వచ్చింది, అలాగే మరొక వైపు అయితే పెద్ద అంచు అయితే వచ్చింది. క్లాత్ అసలు పట్టుకుంటే చాలా స్మూత్ అండ్ సాఫ్ట్గా వచ్చిందండి. దీనికి చిన్న చిన్న పువ్వులు వచ్చాయి. కలర్ కాంబినేషన్ అయితే చాలా బాగుంది. దీనికి కూడా అంచు రంగు బ్లౌజే వచ్చిందండి, క్రీమ్ కలర్. దీనికి బ్లౌజ్ కూడా నేను కుట్టిందేనండి. చేతులకి పెద్ద అంచు, అలాగే నడుము దగ్గర కూడా చిన్న అంచు వేసానండి.
సో ఇది ఒక saree అండి. మరి ఇంకొక saree కూడా తీసుకున్నానండి, అది కూడా మీతో చూపిస్తాను మీకు ఇప్పుడు. సో ఇదిగోండి, మెహందీ కలర్ అంటారు కదండి దీన్ని. చూడండి ఎంత బాగుంది, ఈ కలర్ కాంబినేషన్ కూడా బాగుంది. ఇది కూడా టిష్యూ క్లాత్, ఏదో క్లాత్ అనే చెప్పారండి, నేనైతే మర్చిపోయాను. టిష్యూ క్లాత్ మేబీ ఇది కూడా. సో మంచి బార్డర్ అండి, కాంబినేషన్ కలర్ కాంబినేషన్స్ అయితే ఎంత బాగా వచ్చిందో. దీనికేమో మనకి వైలెట్ కలర్తోని ఆ బార్డర్ అయితే వచ్చింది. ఒకవైపు పెద్ద బార్డర్, అలాగే ఒకవైపు చిన్న బార్డర్ అండి. దీనికి బ్లౌజ్ వచ్చేసి పింక్ కలర్ ఇచ్చారండి, రాణి కలర్ అంటారు కదా. ఇది ఇంకా నేను స్టిచ్ అయితే చేయించలేదు, చేయించాలి, స్టిచ్ చేయించాలి ఇది. అలాగే కుచ్చుళ్ళు కూడా ఇంకా saree ఏమీ వేయలేదు, saree ఫాల్ అలాగే అంచులు కూడా అన్నీ చేయించాలండి. ఈ ఒక్కసారి పెండింగ్ ఉండిపోయింది. సో ఈ ఫోర్ శారీస్ చూపించాను కదండి. ఈ ఫోర్ శారీస్లో ఒక్కొక్కటి ఒక్కొక్క ప్యాటర్న్, ఒక్కొక్కటి ఒక్కొక్క కలర్ అండి. నాలుగు కూడా నాలుగు డిఫరెంట్ ప్యాటర్న్స్ అండి. సో ఈ నాలుగిటిలో మీకు ఏ saree నచ్చింది, ఏ కలర్ అయితే బాగుంది అన్నది కామెంట్ సెక్షన్లో నాతో తప్పక share చేయండి. సో ఒక్కొక్కటి ఒక్కొక్క కలర్ చూసారా ఇక్కడ. ఇవి రెండు కూడా చాలా అంటే చాలా లైట్ వెయిట్గా ఉన్నాయండి. ఈ కలర్ కాంబినేషన్ అసలు చాలా బాగా నచ్చింది నాకు. బీట్రూట్ కలర్తో పాటు బ్లూ కలర్ కాంబినేషన్. సో ఈ ఫోర్ శారీస్లో మీకు ఏం కలర్ అయితే నచ్చిందో నాతో కామెంట్ సెక్షన్లో share చేయండి. సో ఇదండి ఈ రోజుకి నా వీడియో. మరో మంచి వీడియోతో మీ ముందుకైతే వస్తాను నేను. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు తప్పక సబ్స్క్రైబ్ చేయండి. అలాగే నా వీడియోస్ మీకు నచ్చినట్లయితే ఒక లైక్ కొట్టండి. ఉంటానండి మరి, బాయ్ బాయ్.